అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు వేపగుంటలోని రామలక్ష్మి గారి మేడ మీద ఉన్నాం. సో మేడ మీద కొన్ని సంవత్సరాలుగా రామలక్ష్మి గారు పంటలు పండిస్తున్నారు. సో ఇప్పుడు ఇవి ఈ డిఫరెంట్ మొక్కలు ఏంటి అండ్ ఏమేమి పండిస్తున్నారు, ఈ ఇన్స్పిరేషన్ అన్నీ ఒకసారి రామలక్ష్మి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, మీరు అసలు ఇన్ని మొక్కలు ఇలా పెంచాలన్న ఇన్స్పిరేషన్ మీకు థాట్స్ ఎక్కడి నుంచి వచ్చాయండి?
నమస్తే. చిన్నప్పటి నుంచి మా నాన్నగారు పండించేవారు, వరి పండించి పెంచేవాళ్ళం. అలాగా ఇక్కడున్న నాకున్న వాటిల్లో నేను చిన్నగా మేడ మీద పెంచుకుంటున్నాను. అలాగా
ఒకసారి మాకు ఇక్కడ ఉన్న డిఫరెంట్ మొక్కలన్నీ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి ఏదైనా వెరైటీగా ఉంటే, ఎందుకంటే మేము ఇందాక పొట్లకాయ చూసాం, పొట్లకాయ అంటే మాకు చాలా పొడుగ్గా ఉంటుందని తెలుసు, కానీ మీరు అది పొట్టి పొట్లకాయ అన్నారు.
పొట్లకాయ, ఇదిగో మన వంశీలాగా పొట్టి పొట్లకాయ ఇది. ఇవి తమ్మకాయ అంటారు.
ఆహా,
ఇలా గుత్తులు గుత్తులు వస్తాయి.
ఎప్పుడైనా వచ్చాయండి?
తమ్మకాయ ఇంకా స్టార్ట్ అవుతున్నాయి, వచ్చే ఇది.
ఓకే.
ఇవి మన వంకాయలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి.
ఇంకా డిఫరెంట్ మొక్కలు ఏవో.
వంక, బెండ బెండ వంక, వంకాయ, ఆనప.
యా. ఓ, ఇది ఆనపకాయ అండి.
ఆనప పాదు ఇంకా వస్తుంది.
ఇదేంటంటే ఏదో స్ట్రాబెర్రీలా ఉంది. ఓకే, పండిపోయింది దొండకాయ.
దొండకాయ పండిపోయింది. సో ఇలాగా
ఇక్కడెక్కడో బీరకాయ కూడా చూసినట్టున్నానండి.
బీరకాయలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. సో ఇవి ఇలాగా వేస్ట్ వాటితో మెష్తో గ్రోయింగ్ బెడ్ లాగా తయారు చేశాను. ఇదైతే ఒక త్రీ హండ్రెడ్లో అయిపోతుంది. మామూలుగా ఆన్లైన్లో కొనాలంటే మనకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అలాగ అవుతుంది. సో
ఓకే, సో ఇది మీరు క్రియేటివ్గా ఆలోచించేసింది.
ఇది క్రియేటివ్గా చేసింది ఇది.
ఆహా, ఓకే.
ఇలాగా
కెమెరామెన్ ఇది కవర్ చేయమా?
ఇలా వంకాయలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. వంకాయలే మోస్ట్లీ ఎక్కువ వస్తున్నాయి.
ఇది ఇదేంటండి ఇది?
ఇది మళ్ళీ
ఇది
ఇది కూడా ఇలాగ వేస్ట్ నుంచి వచ్చింది. ఇలా మన ఫ్రిడ్జ్ ఇవి వాడేసి ఉంటాయి కదా, దాన్ని కొంచెం ఇలా డెకరేట్ చేసి, సో ఇలా వెడల్పుగా ఉంటే వేర్లు బాగా వచ్చి మనకి పంట వస్తుంది. బచ్చలి, ఇలాగ వంకాయ, మళ్ళీ ఇది కూడా తమ్మకాయ. సో ఇది కూడా మెష్తో చేసింది.
ఓకే.
సో తక్కువ వాటితో మనం ఎక్కువ ఈల్డ్, తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ ఈల్డ్ తెచ్చుకోవాలని. ఇవి గ్రో బ్యాగ్స్, ఇవి ఆన్లైన్లో కొన్నవి, ఫోర్ ఫీట్. సో ఇవి కూడా ఇవాళ వంకాయలు ఇదే మీకు వంట.